ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం ఆటో నడిపి పలువురిని ఆశ్చర్యానికి గురి చేశారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని తిప్పాపూర్ వద్ద తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలలో భాగంగా నిర్వహిస్తున్న సడక్ సురక్ష అభియాన్ జాగ్రత్త కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి పాల్గొని జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తిప్పాపూరు బస్టాండ్ నుంచి రాజన్న ఆలయం వరకు స్వయంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆటో నడిపారు. అనంతరం కోరుట్ల బస్టాండ్ వద్ద మానవహారంలో పాల్గొని రోడ్డు భద్రతా ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, ప్రతి ఒక్కరూ రోడ్డు ఎక్కినప్పటి నుంచి ఇంటికి వచ్చే వరకు క్షేమంగా వచ్చేలా జాగ్రత్తగా వాహనాలను నడపాలన్నారు. డ్రైవర్ స్థానంలో కూర్చున్న వారు కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో తమ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారని గమనిస్తూ ముందుకు పోవాలని, మద్యం సేవించి సెల్ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదన్నారు. ఏదైనా అనుకోని ప్రమాదం ఎదురైతే వారి కుటుంబ సభ్యులు, కుటుంబ పెద్దలను కోల్పోతారని జాగ్రత్తగా ఉండాలని అన్నారు. డ్రైవింగ్ చేసేవారు అప్పుడప్పుడు కొంచెం విశ్రాంతి తీసుకోవాలన్నారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Rakesh, auto union అధ్యక్షుడు Chandragiri Srinivas, DTO Lakshman, MVI Vamshidhar, depot manager Srinivas, CI Veeraprasad, traffic SI Raju, కౌన్సిలర్లు, ఆటో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘన కానీ పై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా. డ్రైవర్ సోదరులందరూ లైన్కి వచ్చి తీసుకోండి, ఒకరు కాకుండా అందరు తీసుకోండి. ఇటు కార్యక్రమం విజయవంతం చేసిన.
యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి? విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఊరికనే అసలు ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా చనిపోతున్నారు. ఏదో రోగం వచ్చి కానీ, అంటే క్యాన్సర్ వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి ఇలా చనిపోతే దానికి ఒక కారణం ఉంది. ఏమీ తెలియకుండానే యాక్సిడెంట్ గురై చాలా ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విధంగా కోల్పోకుండా ఈ ప్రాణాపాయం తగ్గించడానికి ఈ కార్యక్రమము చేపట్టాము. ప్రతి ఒక్కరూ టూ వీలర్ నడిపే వాళ్ళు విధిగా హెల్మెట్ ధరించి నడపాలి.
లైసెన్స్ ఇప్పించాలి సార్. ఇక్కడ ఇన్సూరెన్స్ 9,200 రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టుకునే పరిస్థితి లేదు. దానికి తోడుగా ఇప్పుడు ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత ప్రయాణం చేసింది కాబట్టి కొంచెం గిరాకులు తగ్గుముఖం పట్టినాయి కాబట్టి మాకు కాగితాలకు కానీ లైసెన్స్ కానీ కొంచెం ఒత్తిడి చేయొద్దు. ఇప్పటికీ ఒత్తిడి చేస్తలేరు. మాకు తల్లిదండ్రులు ఎట్లనో మీరు అదేవిధంగా మనం చూస్తున్నారు అధికారులు. ఆటో డ్రైవర్ల మీద ఒత్తిడి ఏం లేదు. కాకపోతే గుడిముదటికి సోమవారం, శుక్రవారం, ఆదివారం రోజున రాణిస్తున్న ఒకటే ఇబ్బంది ఉంది. కొంచెం మాకు ఒకటి temple దాకా పోయే దారి, పోయేది వచ్చేది వేరే ఇచ్చినా పర్లేదు, కొంచెం అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. అందరు అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది చెప్పవలసి వస్తుంది. శివరాత్రి వస్తేనే చిరు వ్యాపారుల తరగ మేము 10-20 రూపాయలు జమ చేసుకొని.
ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ఆటోలు నడిపితే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని మీ అందరికీ కోరుకుంటూ, ఏంటంటే ప్రజలను సురక్షితంగా దించుకుంటూ సురక్షితంగా మీ సుధా ఇళ్ళలో చేరాలని, నైటు మంచిగా ఉండాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్తున్నా ఆ అధికారులను గుర్తించి వాళ్ళకు తగిన చెప్పగలరు. అది ఆ ఫోన్లు పట్టుకొని చేయాలి, బండి నడపద్దు, ఈ ఆటో కానీ ఆర్టీసీ కానీ చిన్న వెహికల్స్ కానీ నడపద్దు అని పిల్లలకైనా పెద్దలకైనా చెప్పాలి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఇవన్నీ ఫిట్నెస్.
మైనర్ డ్రైవింగ్, తాగి నడపడం, తెలిసి తెలియక కొంచెం తెలిసి అదే నేర్చుకునే స్టేజెస్లో ఇష్టం వచ్చినట్టు నడిపేయడం, ఇంకా పర్ఫెక్ట్ కాంది. సో ఇట్లాంటివి ప్లీజ్ తగ్గించుకోండి. అది ఉంటే ఆటోమేటిక్గా రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మోస్ట్ ఆఫ్ the reasons అవే ఉంటున్నాయి. సో అవి తగ్గించుకోండి. మెయిన్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎంత ఉన్నా కూడా ఎవ్రీ టైం రోడ్ డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవర్ ఎప్పుడైనా ఫస్ట్ టైం లానే ఫీల్ అయ్యి అన్ని అబ్జర్వేషన్ అంతా సెన్సెస్ అన్ని దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేస్తేనే కరెక్ట్గా వెళ్తాము. సో అందరూ డ్రైవర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని రోడ్ మీద వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. అపార్ట్ ఫ్రమ్ that మన ఆటో వాళ్ళకి నేను చెప్పదలుచుకున్న ఒకటి, ఎప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే విక్టిమ్ని తీసుకెళ్ళాలి ఇమీడియట్గా అంటే మాకు మార్చరీ వ్యానో ఇంకోటో ఇంకోటో ఫస్ట్ రాదు, ఆటోసే కనిపిస్తాయి. రోడ్ మీద ఏ ఆటో వచ్చినా దాన్ని ఆపేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాం. సో అండ్ దానికి చాలా thank you. Good Samaritans అని ఒకటి ఉంది మాకు లాలో. ఎవరైతే విక్టిమ్స్ని ఫస్ట్ రోడ్ మీదనే కాపాడతారో వాళ్ళకి ఈ మధ్య వాళ్ళకి రివార్డ్ ఇవ్వడం అనేది కూడా ఒకటి వస్తుంది, లా ప్రకారమే ఇంకా కూడా వస్తుంది. సో అందులో ఫస్ట్ ఆటో డ్రైవర్సే ఉంటారని నేను అనుకుంటున్నాను.
కాలో చేతో విరిగి లేదు యాక్సిడెంట్ ఒకరు ప్రాణమే పోతే ఆ ఇంటిని పాది జీవితాంతం దుఃఖించే సమయం, ఇంటి పెద్ద మరణిస్తే ఆ ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది అనేటువంటి సందర్భం దృష్టిలో పెట్టుకుని అందుకే చెప్పిన రోడ్డు ఎక్కిన వాళ్ళు తిరిగి ఇంటికి చేరే క్రమంలో తమ తల్లిదండ్రులు తమ కోసం ఎదురు చూస్తారు, మా భార్య బిడ్డలు ఎదురు చూసి చెప్పినటువంటి ఒక్క ఆలోచన ఉంటే కొన్ని నియమాలు పెట్టుకోవచ్చు. కొందరు డ్రింక్ చేసి కూడా నడుపుతున్న క్రమంలో పోలీస్ శాఖ ఈరోజు పైప్ వేసేటువంటి సందర్భం కూడా మనకు లభిస్తుంది. ఎందుకంటే నీవు తాగి నడిపితే నీకు ప్రమాదం జరగచ్చు, లేకపోతే ఎదురు వ్యక్తి కూడా గుద్ది ప్రమాదం చేసేటువంటి సమర్థత ఉంది. కాబట్టి ఆ విధంగా అనేక సందర్భాలు యాక్సిడెంట్ ఎందుకు జరుగుతుందంటే చిన్న అజాగ్రత్తలు, చిన్నపాటి జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల, అజాగ్రత్తగా నడపడం వల్ల అనేక మంది ఇబ్బంది జరుగుతూ ఉంది. నేను 95 జిల్లా పరిషత్ ఉన్నప్పుడు అనేక మందిని పరామర్శించినప్పుడు అజాగ్రత్త వల్లనే కొంతమంది తెల్లవారుజామున అవుతున్నా లక్ష్యాన్ని చేరుకోవాలని, గమ్యాన్ని చేరుకోవాలని, ఈ కిరాయి తొందరగా అయిపోతే మరో కిరాయి ఉదయం పట్టుకోవచ్చు అని చెప్పిన ఆలోచన కూడా యథావిధిగా నిద్ర లేకుండా కూడా నడపడంతో ఈ వేకువజామున కనురెప్ప అర సెకండ్ మూసిన యాక్సిడెంట్ జరిపి ప్రాణాలు పోయిన వాళ్ళు చూసినాం, యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు చూసినాం. శరీరానికి శ్రమ ఏదైతే కలుగుతుందో దానికి విశ్రాంతి ఇవ్వాల్సిన అవసరం కూడా డ్రైవర్లకు ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను పదవులు వచ్చి 13 మాసాలు అవుతుంది. 13 మాసాలు కాకముందు పదవులు లేకుండా ఆటో యూనియన్ వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా శ్రీనివాస్ చెప్పగానే, ఇంకా చాలా మంది మీ మిత్రులు చెప్పగానే మీకు సంబంధించి ఏ ఇబ్బంది కాకుండా నిలబడ్డా అనేక మంది డ్రైవర్లకు సంబంధించి కూడా రాబో రోజుల్లో కూడా మీద ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు లేదో ఆ ఇల్లు కూడా ఇస్తారు మాటిచ్చినా మీ మీ గ్రామాల్లో ఎవరికైతే ఇల్లు దరఖాస్తు పెట్టుకోమన్నా పెట్టుకుంటే పర్వాలేదు, లేదంటే సభలు జరుగుతూ ఉన్నాయి. మీరు ఆయా గ్రామ సభల్లో మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలనుకుంటున్నారో మీరు తీసుకోండి, ఆ లిస్ట్ నాకు ఇస్తుంది తప్పనిసరిగా ఇల్లు మంజూరు చేస్తే ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం ఉంది, మళ్ళా సంవత్సరం మళ్ళీ 4 ఏళ్ళు ఉంటుంది, ఏటా 3,000 5,000 ఇల్లు కూడా వస్తున్నాయి. అదేవిధంగా ఆటో కార్మికులకు సంబంధించి ఈ మధ్యలో నాంపల్లికి వెళ్ళడానికి 20 రూపాయలు తీసుకుంటున్నారు, 20 రూపాయలు తీసుకుంటున్నారు చెప్పని శ్రేణుతో పాటు వచ్చిన మిత్రులుగా చెప్తే వెంటనే నేను మీకు బహుశా మాకు చేయించాను కదా, టికెట్ తీసుకుంటున్నా వాళ్ళు వెంటనే బాలా ఫీల్ చేస్తా అంటాడు శ్రీనన్న. అదే మరి మీ మనసుంటే చాలు అని చెప్పి, ఎందుకంటే కొన్ని కొన్ని బయట తెలవాలి, కొన్ని కొన్ని తెలియదు అని చెప్పారు.